Hi.
Yummy homemade chocolates and cake.
Birthday.
Thank you.
Hi, hope you all good. ఈరోజు వీడియో చాలా స్పెషల్ అండి. మా వారి పుట్టినరోజు. సో నేను home made cake and chocolates చేశాను, చూడండి. నాకు సర్ప్రైజ్ ఇవ్వడం చాలా ఇష్టం అండి. సో నేను ప్రతి birthday కి తనకి ఎలా సర్ప్రైజ్ చేశాను, ఎలా సెలబ్రేషన్ చేశాను అని ఒక చిన్న గ్లిమ్స్ చూపిస్తున్నాను, కానీ ఏదైనా తనకి తెలియకుండా సర్ప్రైజ్ చేస్తూ ఉంటాను.
గిఫ్ట్స్ చూడండి.
పాప వచ్చాక కాస్త కుదరట్లేదు, బట్ ఈసారి హోమ్ మేడ్ చాక్లెట్స్ అండ్ కేక్తో సర్ప్రైజ్ చేయాలి అనుకుంటున్నాము. తనకి ఎలా నచ్చుతుందో చూద్దాము. ఆఫీస్ వర్క్ మీద మార్నింగ్ వెళ్ళారు, నైట్ 9కి వచ్చారనమాట.
నైట్
హోమ్ మేడ్ చాక్లెట్స్ నేను హాఫ్ అన్ అవర్లో చేశాను.
అలాగా
cake చేయడానికి నాకు ఆల్మోస్ట్ 1 అవర్ పట్టింది. పర్ఫెక్ట్ కొలతలతో cake కూడా చూడండి. అండ్ మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఫస్ట్ 1-2 సార్లు ఎవరికైనా రాదండి, ట్రై చేస్తూ ఉంటే వస్తుంది. హోమ్ మేడ్ చాక్లెట్స్ కోసం నేను ఇక్కడ Milk compound చాక్లెట్ని అలాగే డార్క్ కాంపౌండ్ చాక్లెట్ని తీసుకున్నాను. వాటిని ఈక్వల్గా చిన్న పీసెస్లో కట్ చేస్తున్నాను అండి. ఇలా పీసెస్గా కట్ చేసి తీసుకున్నాను. సో ఇక్కడ నేను ఒక చిన్న బార్ తీసుకున్నాను. సో ముందుగా నేను వాటర్ని బాయిల్ చేసి దాని మీద ఒక గిన్నెను ఉంచానండి. డబుల్ బాయిలింగ్ మెథడ్లో ఈ chocolate పీసెస్ని మెల్ట్ చేయాలండి. ఇది నాకు దగ్గర దగ్గర 10 నిమిషాల్లో అయిపోయింది. చాలా ఈజీ కూడా అండి. మనకి వాటర్ అనేది బాగా ఉడికాక పైన ఒక గిన్నెను పెట్టేసి అందులో మనం కట్ చేసిన పీసెస్ వేసుకొని ఇలా స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది అండి. ఒక 5 మినిట్స్ తర్వాత నేను చూస్తున్నాను అండి. చూసారు కదా, అప్పుడే మెల్ట్ అవ్వడం స్టార్ట్ అయింది. సో ఒక 10-15 మినిట్స్కి ఈ కన్సిస్టెన్సీలో నాకైతే వచ్చేసిందండి. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. సో ఇప్పుడు నేను 2 మౌల్డ్స్ తీసుకున్నాను chocolate కోసము. సో ఇది నేను ఇక్కడే పక్కనే ఉన్న సూపర్ మార్కెట్లో తీసుకున్నాను. ఇది అమెజాన్లో కూడా మీకు దొరుకుతుంది. ఈ chocolate మెల్ట్ అయ్యాక ఇలా వస్తుందండి. సో ఈ మౌల్డ్స్లో మీరు వేసేసుకొని డ్యాబ్ చేయాలండి. ఎయిర్ బబుల్స్ కానీ అలా ఏమీ లేకుండా చూసుకోవాలి. ఇందులో మీకు కావాలి అంటే నట్స్ పౌడర్స్ కానీ నట్స్ కానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి నాకు టైం లేదు కాబట్టి నేను ఇలా సింపుల్గా చేసేస్తున్నాను. ఈ మౌల్స్లో వేసాక ఒక 45 మినిట్స్ నుంచి 1 అవర్ వరకు మామూలు ఫ్రీజర్లో పెట్టుకోవాలి అండి. అలాగే 1 అవర్ పాటు బయట వదిలేసినా కూడా ఇవి హార్డ్గా అయిపోతాయండి chocolate లాగా. సో ఇలా సింపుల్ వేలో మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మౌల్స్ని నేను ఒక 45 మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో పెడతానండి.
1 అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసాక ఇలా డ్రై అయ్యాయి. సో పిల్లలు కూడా దీన్ని చాలా ఇష్టపడతారు. మా పిల్లలైతే దీని నేమ్స్ చెప్తూ ఇది డాగీ chocolate అంట, బేర్ అంట, కోడి అంట. సో వాళ్ళు కూడా తినడానికి చాలా ఇష్టపడ్డారు. అండ్ సింపుల్ వేలో హెల్తీగా కూడా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇంకా chocolate ర్యాప్స్లో కూడా మనం దీన్ని ర్యాప్ చేసుకోవచ్చు. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. అండ్ ఇది ఫైనల్ లుక్ అండి. సో నాకు అప్పటికప్పుడు చాలా బాగా నచ్చాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. సో మీరు కూడా ట్రై చేయండి. నిన్నటి నుంచి పిల్లలకి వెదర్ చేంజ్ వల్ల కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చింది ఇద్దరికి. అలాగే మా హస్బెండ్కి కూడా వర్క్ ఉందంట. సో అఫీషియల్ వర్క్ ఉండడంతో సో మార్నింగ్ 7కే వెళ్ళిపోయారు, నైట్ 9కి వచ్చారు. సో నేను చేసుకుంటానో లేదో అనుకున్నాను, బట్ సక్సెస్ఫుల్గా ఇవి కంప్లీట్ చేశాను. చూద్దాము నెక్స్ట్ ఏమవుతుందో. Masha and the bear, where is the bear అంటున్నారు.
సరిపోతాయా?
కేక్ని జస్ట్ టూటీ ఫ్రూటీతో ఇలా సింపుల్గా ఈ చాక్లెట్స్తో ఇలా డెకరేట్ చేశాను. నా దగ్గర టైం లేదు, 2 టైమ్స్ కేక్ని చేశాను, చేయాల్సి వచ్చింది. సో మీరు కూడా చూడండి. ఇప్పుడు chocolate కేక్ని ఎలా చేయాలో చూద్దామా. కొలతలకి మెజర్మెంట్ కప్ ఒకటే తీసుకోండి. ఇక్కడ ముందుగా నేను చక్కెరని వేస్తున్నాను. షుగర్ పౌడర్ ఎప్పుడైనా సరే మనం హాఫ్ కప్ తీసుకుంటే అది డబల్ అవుతుంది. సో 1 కప్ ఆఫ్ మైదాకి 1.5 కప్, 2 కప్స్ వరకు షుగర్ పౌడర్ని తీసుకోవచ్చండి. కాకపోతే ఎక్కువ షుగర్ నాకు ఇష్టం లేదు కాబట్టి నేను ఇక్కడ తక్కువ యూజ్ చేస్తున్నాను. ఈక్వల్ క్వాంటిటీస్లో నేను తీసుకున్నాను అనమాట. 1:1 రేషియోలో మీకు కావాలంటే 1:2 రేషియోలో తీసుకోవచ్చు. సో షుగర్ పౌడర్ అయితే అయిపోయింది. అలాగే ఈ షుగర్ని ఒక పక్కన ఒక బాక్స్లో తీసి పెట్టుకొని మిక్సీ జార్లోని ఒక 2 గుడ్లను పగలగొట్టి వేసుకున్నానండి. అందులోని ఫ్లేవర్లెస్ ఆయిల్ని తీసుకోవాలి అండి. సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఏదైనా ఫ్లేవర్లెస్ ఆయిల్ని ఒక పావు కప్ వరకు తీసుకోవచ్చు. అలాగే వెనిలా ఎసెన్స్ని వేసాను. అలాగే ఒక హాఫ్ కప్ వరకు పాలని వేయాలండి. ఒకే మెజర్మెంట్ ఉన్న కప్స్ అండి. మైదాకి కానీ, షుగర్కి కానీ, పాలకి కానీ, ఆయిల్కి కానీ అదే మెజర్మెంట్ ఉన్న కప్ తీసుకుంటే ఈజీగా ఉంటుంది ఫస్ట్ టైం చేసే వాళ్ళకి. సో నేను గ్రైండ్ చేసుకున్నాక ఈ కన్సిస్టెన్సీలో వచ్చిందండి. సో చూసారా, ఇలా థిక్గా కన్సిస్టెన్సీ రావాలి.
ఇప్పుడు ఒక కప్పు మైదాని తీసుకున్నానండి. ఇది ఫిల్టర్ చేశాను. జల్లెడ పట్టిన మైదాలో ఒక కప్పు వరకు షుగర్ తీసుకుంటున్నాను. అందులోనే ఒక పావు స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ baking powder, అలాగే పావు tea spoon baking soda, 4 to 5 spoons of unsweetened cocoa powder లేదా పావు కప్పు కోకోవా పౌడర్ అండి. ఏదైతే మనం మైదా తీసుకున్న మెజర్మెంట్ కప్లోనే ఒక పావు కప్పు వరకు కోకోవా పౌడర్ని నేను ఇక్కడ అన్స్వీటెన్డ్ కోకోవా పౌడర్ని తీసుకున్నానండి. సో మీరు కూడా అదే ట్రై చేయొచ్చు. కొంచెం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసి నేను మిక్స్ చేస్తున్నానండి. ఇప్పుడు మనం ఫస్ట్ చేసుకున్న ఎగ్ మిక్స్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి అండి. సో ఇలా విస్కర్తో కానీ బ్లెండర్తో కానీ ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా వచ్చిందండి. కొంచెం నేను వాటర్ని యాడ్ చేస్తున్నాను. నాకు ఇంకొంచెం థిన్ కన్సిస్టెన్సీ రావాలి. కావాలంటే పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో నేను ఇంకా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇది చాలా టైం పడుతుంది. ఈ మిక్స్ చేయడం వల్ల మనకి cake అనేది బాగా పొంగి వస్తుంది అండి. సో ఇది చాలా ఇంపార్టెంట్ అండి cake ప్రాసెస్లో. సో ఇప్పుడు నాకు పర్ఫెక్ట్ రిబ్బన్ కన్సిస్టెన్సీలో వచ్చిందండి. సో దీన్ని మనం ట్రేలో తీసుకుందాం. ట్రేని నేను ఆయిల్తో గ్రీస్ చేసుకొని baking పేపర్ పెట్టి దాని మీద లైట్గా ఆయిల్ పూసానండి. baking పేపర్ లేకపోతే మీరు ఆయిల్ని పూసి మైదాని దాని మీద వేసి మిగిలిన ఎక్సెస్ పౌడర్ని తీసేసి వేయచ్చు అండి. నేను ఇలా cake మిక్స్ని దీనిలో వేసుకొని డ్యాప్ చేస్తున్నానండి ఈక్వల్గా రావడానికి. ఓవెన్ని 180 డిగ్రీ సెంటీగ్రేడ్లో 45 మినిట్స్లో కన్వెక్షన్ మోడ్లో పెట్టి నేను ప్రీ హీట్ చేస్తున్నానండి. ప్రీ హీటింగ్ అనేది 5 to 7 minutes సరిపోతుంది అండి. 35 మినిట్స్లో నాకు ఈ cake అనేది ఫినిష్ అయిపోయింది. అలాగే ఓవెన్ అనేది లేకపోతే ఒక వెడల్పాటి ఒక గిన్నెని తీసుకొని అందులో స్టాండ్ పెట్టి దానిలో మన ట్రేని పెట్టేసి పైన ఒక గిన్నెతో మనం కవర్ చేస్తే సరిపోతుందండి. అలాగే ఒక 30 to 35 మినిట్స్లో లో ఫ్లేమ్లో పెడితే సరిపోతుందండి. మధ్యలో ఒక 20 to 25 మినిట్స్లో మనం ఒకసారి టూత్పిక్ తీసుకొని మనం చెక్ చేసుకోవాలండి. దానికి ఎటువంటి క్రీమ్ కానీ ఏది అంటకపోతే అది పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు. చూసారా, నాకైతే పర్ఫెక్ట్గా వచ్చేసింది cake అనేది. టూటీ ఫ్రూటీతో ఇలా అరేంజ్ చేశాను.
Hi.
Happy birthday.
Thank you.
పిల్లలకి ఈ రోజంతా హెల్త్ బాగాలేదు, అయినా కూడా గొడవ చేయకుండా నాకు కొంచెం ఈ cake కానీ చాక్లెట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి కొంచెం టైం దొరికింది. అలాగే మా హస్బెండ్ కూడా లేట్గా వచ్చారు. సో సెలబ్రేషన్స్ కొంచెం లేట్గా అయ్యింది. నేను అనుకున్నట్టుగా అయితే జరగలేదు. సో అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది, నో ఇష్యూస్. కాకపోతే ఆ రోజు cake కటింగ్ ఎలాగైనా చేయించాలి అని అనుకున్నాను. సో అది పర్ఫెక్ట్గా అయింది.
Wait, wait, wait. Let it, let it, let it be, let it be.
Blow the candle.
Very good. Happy birthday to you.
Hey, happy birthday.
Happy birthday, happy birthday to Biryani చేశాడు.
Happy birthday.
వీళ్ళు చాక్లెట్లు ఉంటాయి వీళ్ళకి.
మంచిగుందా?
ఎక్కువసేపు అయింది.
Birthday.
ఇదండి మా హస్బెండ్కి నేను ఇచ్చిన special prize homemade cake and chocolates. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే subscribe, like, share and comment to this video. Thank you.